మీరు JMTVకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మా మైనార్టీ నాయకులు విఎస్ ముత్యారు గారికి, మన రాష్ట్ర టీడీపీ నాయకులు సురేష్ నాయుడు గారికి, తర్వాత మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు ఆసం రఘురామరెడ్డి గారికి, పెద్దలు నంద్యాల రాఘవరెడ్డి గారికి, తర్వాత మా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్, మాజీ డైరెక్టర్ మున్నా గారికి, కౌన్సిలర్ మహమ్మద్ గౌస్ గారికి, బచ్చల పుల్లయ్య గారు మాజీ ఎమ్మెల్సీ గారికి, తర్వాత మా బంధువు, మాకు ఆదర్శప్రాయుడు గౌరవనీయులు అమీర్ బాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన మా మిత్రులు, శ్రేయోభిలాషులు, పట్టణ పురప్రముఖులందరికీ నా నమస్కారాలు. అందరికీ ధన్యవాదాలు ఇక్కడ విచ్చేసినందుకు. ముఖ్యంగా రెండే విషయాలు తెలియజేసుకున్నా. మా కుటుంబం, నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మా అబ్బ పంట పొలాలు ఉన్నాయి, మాకు పూల తోటలు ఉన్నాయి. మా అబ్బతో పాటు నేను ప్రతి ఆదివారం వచ్చేవాడిని. ఇక్కడ ఉండే స్థలాలన్నీ పొలాలు అప్పుడు. తర్వాత ఇటుకల బట్టీలు, మా ఫాదర్ వచ్చి బషీర్ అహ్మద్ మీ అందరికి సుపరిచితులు, అగ్గిపెట్టెల ఫ్యాక్టరీ ఉంది. ఇట్లా మా తండ్రి గారు సబ్బులు సైకిల్లో పెట్టుకొని ఒకనొక కాలంలో అమ్మి రూపాయి రూపాయి కూడబెట్టి ఈరోజు ఒక పెద్ద కుటుంబం మాది. అందరూ వాళ్ళ అన్నదమ్ములను కూడా చేర్చుకొని అంచెలంచెలుగా అభివృద్ధి అయితే వచ్చారు. ఇప్పుడుండే మేమైనా కూడా, అంటే వాళ్ళ వారసులైన మేము, మా తండ్రి గారు అన్నదమ్ములు 6 మంది అయితే వాళ్ళ వారసులు 18 మంది ఉన్నాం. మేము అందరం కూడా అదే బాటలో నడుస్తున్నాం. ఆది నుండి కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పెద్ద ఆయన గౌరవనీయులు వరదరాజులరెడ్డి గారి అనుచరులుగా మా నాన్నగారు కానీ మా చిన్నాన్నగారు కానీ ఆయన బాటలో నడిచినాము. ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు కూడా మాకు ప్రతిసారి ఆయన అండదండగా ఉన్నాడు. తప్పైతే తప్పని చెప్పాడు, ఒప్పైతే ఒప్పని చెప్పారు. మాకు ప్రతి ఇబ్బందుల నుంచి దాటించుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో మేము నిలబడగలిగామంటే ఆయన పుణ్యమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఆయనకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించినందుకు మరోసారి అందరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారంతో ముగిస్తున్నాను. Thank you very much.
కలిసిమెలిసి ఉండేవాళ్ళం. వాళ్ళంటే మేమన్నా వాళ్ళకంత గౌరవం, వారన్నా కూడా మాకంత గౌరవం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వారితో సంబంధాలు ఉన్నాయి. నేను స్కూల్కు సెవెంత్ క్లాస్ చదివేటప్పటి నుంచే వచ్చి పోయేవాళ్ళము. ఆ మెయిన్ రోడ్డు మీద ఫస్ట్ స్థలం ఉండేది, ఇప్పుడు హాల్ కట్టింది, ఇప్పుడు కాంప్లెక్స్ కట్టారు. అప్పుడు వాళ్ళ పూల తోట ఉండేది. ఆ తోటకాడికి వచ్చి వాళ్ళ దగ్గర కాన్వెంట్ స్కూల్కి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ నిలబెట్టి అక్కడ నీళ్లు తాగిపోయేవాళ్ళు. చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ కుటుంబం నన్ను ఈరోజు ఈ ప్రోగ్రాంకి పిలిచినందుకు బషీర్ గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలా కష్టపడి ఈ బైపాస్ రోడ్డే బషీర్ గారి సొంతం అన్నట్టుగా ఇక్కడంతా ఆయన అన్నదమ్ములు కానీ కుటుంబ సభ్యులు కానీ ఒక వృద్ధిలోకి తెచ్చి వాళ్ళకి ఆస్తి ఏర్పడుతుంది బషీర్ గారికి. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి అందరము. ఇంత మంచి ఫంక్షన్ హాల్ కట్టినందుకు వాళ్ళకు ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని వాళ్ళ కుటుంబం అంతా, ఈ కళ్యాణ మండపం కూడా ఇంకా ఆర్థిక అభివృద్ధిని వాళ్ళకి సమకూర్చి మంచి భవిష్యత్తుని వాళ్ళని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
40 ఏళ్ల నుంచి కూడా వరదరాజు గారి ఆశీర్వాదం ఉంటుంది. ఆయన ఉన్నందుకు కూడా వాళ్ళ కుటుంబానికి ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రొద్దుటూరు పట్టణ ప్రముఖులు బేపారి బషీర్ అహ్మద్ గారి కుటుంబానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రొద్దుటూరు పట్టణంలో జనాభా బాగా పెరిగిపోయింది. అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. సౌకర్యవంతంగా స్నేహితులను బంధువులను పిలుచుకొని కార్యక్రమాలు చేసుకోవాలంటే వసతులు లేవు. అటువంటి పరిస్థితిలో బేపారి బషీర్ అహ్మద్ గారు జామియా మసీద్ స్థలంలో ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్ అని కమిటీ ద్వారా ఏర్పాటు చేసి ప్రొద్దుటూరు ప్రజల చాలా సౌకర్యం చేశారు. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళ సొంత వాళ్ళ వారసులకు గౌస్ బాషా గారు ఒకటి, హారిఫుల్లా ఒకటి, రెండు ఫంక్షన్ హాల్ వాళ్ళ కుటుంబంలోనే. ఈ ఫంక్షన్ హాల్ ఏ వ్యాపారం చేసుకున్నా డబ్బులు సంపాదించవచ్చు. ఫంక్షన్ హాల్ అనేది ప్రొద్దుటూరుకి అందరికీ సౌకర్యార్థం. డబ్బు ఖర్చు పెట్టి ఏదైనా మంచి ప్రోగ్రామ్ చేసుకుని అందరి బంధువులు అందరిని పిలుచుకుందామంటే మంచి ఫంక్షన్ హాల్ లేక ఇబ్బంది పడుతున్నారు చాలా.
అక్కడ పార్టీ ప్రోగ్రామ్ కానీ లేదా ఇతర సమస్యలు ఏమాత్రము ఉండవు, ట్రాఫిక్ సమస్యలు ఉండవు అని చెప్పి వీళ్ళు ఇక్కడ ఒక కళ్యాణ మండపం, ఇంతకుముందు ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసినారు. సో ఇక్కడ కూడా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడము, అదేవిధంగా చక్కగా పక్కనే డైనింగ్ హాలు, కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. చాలా పార్కింగ్ ప్రాబ్లం కానీ ఇబ్బందికర పరిస్థితులు అయితే చాలా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలా ఊర్లలో కూడా, అదే మరి మన ఊర్లో కూడా, ప్రొద్దుటూరు పట్టణంలో కూడా టౌన్లో చేసుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది. బేపారి సామ్రాజ్యంలో ఇది ఒక రత్నం. ఈ కళ్యాణ మండపము ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, ప్రజాభిప్రాయాన్ని చూరుకున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, ఆయన సోదరుడు రాఘవరెడ్డి గారు, మిత్రుడు సురేష్ నాయక్ గారు, ముక్తియార్ గారు, ఆసం రఘురామరెడ్డి గారు, కడప నుంచి బేపారి కుటుంబానికి ఆశీస్సులు తెలియజేయాలా అనేటువంటి ఒక ఉత్సాహంతో వచ్చేటువంటి వ్యక్తి మిత్రుడు అమీర్ బాబు గారు, మిగిలిన వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కళ్యాణ మండపానికి దాదాపుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదో సింపుల్గా ఏర్పాటు చేశారు అని అనుకుంటే, ఇక్కడ వచ్చిన తర్వాత చాలామంది మిత్రులు కనపడడం జరిగింది. వాస్తవంగా మనం గమనించినట్లయితే ఇంతకు ముందు ప్రొద్దుటూరు పట్టణంలో ఏదో 4, 5 కళ్యాణ మండపాలు ఉండేవి. అయితే ప్రొద్దుటూరు పట్టణము ఎక్కువ ప్రజలతో
మంచి పరిణామము. ఇటువంటి వ్యాపార అభివృద్ధి చేసే కార్యక్రమాలతో ఆ పట్టణం కానీ నగరం కానీ ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఎంతో మంచి అవకాశం ఏర్పడుతుంది. వ్యాపారి బషీర్ అహ్మద్ వారి కుటుంబం ముందు నుంచి కూడా వారి పేరులోనే ఉన్నది వ్యాపారి అని, వ్యాపారస్తులని చెప్పి అంచెలంచెలుగా ఎక్కడ కూడా ఒక మచ్చ లేకుండా తమదైన శైలిలో ఏదో వాళ్ళ శక్తి కొద్ది చేతనైతే సాయం చేయడము, అందరికీ మంచి కోరడము, ముందు నుంచి కూడా వాళ్ళు అటు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ పాత్రలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు సినిమా రంగంలో రాణించడం జరిగింది. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణానికే ఒక గర్వకారణంగా మంచి కళ్యాణ మండపం అధినేతలకు ఈ కళ్యాణ మండపం వీరి వ్యాపార అభివృద్ధి మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ, ఆ దేవుడు వాళ్ళకు ఆశీస్సులు, ఆశీర్వాదాలు కల్పించాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.